పురాణములు అనేక విధాలుగా మనకి బోధిస్తున్నాయి. వైష్ణవం, శైవం, శాక్తం, ఈ విధంగా పురాణములు ఎన్నో ఉన్నప్పటికీ కూడా అన్ని పురాణములలోనూ తత్వమే ప్రధానమని చెబుతూ కొన్ని చోట్ల విష్ణాదులు కూడా శివతత్వాన్ని ఎలా ఆరాధించారో చెప్తున్నాయి. ఉదాహరణకు సత్యనారాయణుడు అని ఒక రూపాన్ని మనం ఆరాధిస్తాం. నారాయణుడు అసత్యనారాయణుడు ఒకడు ఉంటాడా వేరే? నారాయణుడు సత్యమే అయితే ఈ పేరు ఎందుకు వచ్చింది అని అంటే, బ్రహ్మాండం అంతా వ్యాపించిన ఒక మహాదివ్య తేజోమయమైన లింగం బ్రహ్మకు సాక్షాత్కరించగా అది ఎవరిది, అందులో ఎవరున్నారు, ఇది దీని యొక్క ఆద్యంతములు ఏమిటి అని విమర్శ వచ్చినప్పుడు ఆ లింగంలోంచే శివుని వాక్కు వినపడింది. ఓ బ్రహ్మదేవ, విష్ణుమా దేవా, మీరు దీని ఆద్యంతములు కనుక్కునే ప్రయత్నం చేయండి అని. బ్రహ్మ పైకి ఊర్ధ్వముఖంగా వెళ్ళాడు. నేను కనుక్కున్నానని చెప్పి అబద్ధం ఆడాడు. అనంతమైన వస్తువుని కనుక్కోవడం ఎట్లా అవుతుంది? అతడికి అనృతం పురాణం చెప్తుంది అలాగా. బ్రహ్మకి అజ్ఞానం ఉందా అంటే అవన్నీ తర్వాత విషయాలు, చాలా చర్చ ఉంటుంది దాన్ని. అది ఆయన చివరి భాగాన్ని చూచాను అని అన్నాడు. అంటే అతడికి అంతవరకు గోచరించింది, తాను వెళ్ళగలిగినంత వరకు గోచరించింది. ఆ తర్వాత తాను వెళ్ళలేడు కాబట్టి అదే చివరి భాగంగా కనిపించింది. మనిషి యొక్క శక్తిని అనుసరించి మూలాన్వేషణ చేస్తూ వెళ్ళిన మహావిష్ణువుకు దానికి మూలమే లేదు అని జ్ఞానం వారికి కలగడం చేత లోకపూజ్యుడైనాడు. ఈ సత్యం చెప్పడం చేత ఆయన సత్యనారాయణుడైనాడు. సత్యం రక్షిస్తుంది. సత్యం యొక్క రక్షణ మహావిష్ణువుకి అవసరమైతే మన అస్మదాదులు చెప్పేది ఏమిటి? ఆ సత్యం విషయం గురువు సాంప్రదాయం దీక్ష ఇచ్చినటువంటి గురువు ఈ సత్యం చెప్పినప్పుడు దానిని ఇతర సిద్ధాంత రాద్ధాంతములతో పోల్చి తానే ఒక ఏది ఉత్తమమైందో నేనే నిర్ణయం చేసుకుంటాను అన్న రాదు. అలా చేయకూడదు.